ఒక రాజు, ఆయనకో పెద్ద సంక్షోభం. దాన్ని పరిష్కరించిన ఒకే ఒక్క తెలివైన ఆలోచన అదెలా చరిత్రనే మార్చేసిందో తెలుసా? వినడానికేదో పాతకాలం కథలా అనిపించినా ఇందులో మనందరికీ పనికొచ్చే లీడర్షిప్ పాఠాలు చాలానే ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. అసలు పరిష్కరించలేం, ఇది అసాధ్యం అనిపించే సమస్య ఎదురైతే ఏం చెయ్యాలి? ఈ కథ అదో పెద్ద పజిల్లాంటిది. మరి ఈ కథ ద్వారా నాయకత్వం గురించి, కొత్తగా ఆలోచించడం గురించి మనం ఏం నేర్చుకోవచ్చో ఈ ప్రశ్నతోనే మన ఈ విశ్లేషణ మొదలుపెడదాం. సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒకానొకప్పుడు విజయనగర సామ్రాజ్యం చాలా శక్తివంతమైనది. అక్కడో రాజుండేవారు. ఆయన పాలనలో రాజ్యం భలే అభివృద్ధి చెందుతోంది. కాని ఒక పెద్ద సమస్య మాత్రం ఆయన్ని తెగ ఇబ్బంది పెట్టేస్తోంది. ఆ వంతెన అది కేవలం కట్టడం కాదు, ఆ రాజ్య భవిష్యత్తుకే ఓ ఆధారం అన్నమాట. కాని విచిత్రమేంటంటే ఎన్నిసార్లు కట్టినా ఏవో తెలియని శక్తులు దాన్ని పదే పదే కూల్చేస్తున్నాయి. ఇది రాజుగారికే కాదు, మొత్తం రాజ్యానికే పెద్ద తలనొప్పిగా మారింది. ఇక్కడే కథలోకి ఓ సూపర్ న్యాచురల్ ఎలిమెంట్ ఎంటర్ అవుతుంది. అసలా వంతెన ఎందుకు కూలిపోతుందో తెలుసా? అదో దెయ్యం పలని జనాలు గట్టిగా నమ్మటం మొదలుపెట్టారు. ఇక చూడండి, ఈ నమ్మకంతో రాజుమీద ఒత్తిడి మామూలుగా పెరగలేదు. అవును, ప్రజల భయానికి మూల కారణం ఇదే. ఏంటంటే ఓ దెయ్యానికి ఆ వంతెన కట్టడం అస్సలిష్టం లేదట. అందుకే దాన్ని కూల్చేస్తోందని వాళ్ళు బలంగా నమ్మేశారు. ఇక ఆ భయం కాస్త ఒక భయంకరమైన డిమాండ్కి దారితీసింది. అదేంటంటే నరబలి. ఆ దెయ్యాన్ని శాంతపరచాలంటే ఒక అమాయకుణ్ణి బలి ఇవ్వాల్సిందేనని ప్రజలంతా పట్టుపట్టారు. ఇది రాజుని పెద్ద ధర్మసంకటంలో పడేసింది. అంటే చూడండి, ఇక్కడ రెండు పెద్ద శక్తులు ఎదురెదురుగా నిలబడ్డాయన్నమాట. ఒకవైపు భయంతో కళ్ళు మూసుకుపోయిన ప్రజల మూఢనమ్మకం, మరోవైపు తన ప్రజల ప్రాణాల్ని కాపాడాలన్న రాజు యొక్క ధర్మం. సరే, ఇక్కడ నుంచి కథ ఒక ముఖ్యమైన మలుపు తీసుకుంటుంది. సహాయం కోసం ఎదురుచూస్తున్న రాజుకి అనుకోని విధంగా నమ్మక ద్రోహం, నిరాశ ఎదురవుతాయి. రాజుగారు ఒంటరైపోయారు. అటు ప్రజల నుంచి ఒత్తిడి అంతకంతకూ పెరిగిపోతోంది. ఏం చెయ్యాలో పాలుపోని ఆ నిస్సహాయ స్థితిలో తన చివరి ఆశగా తన ఆస్థానంలో అత్యంత నమ్మకస్తుడైన సలహాదారుడు రామన్ దగ్గరికి వెళ్లారు. ఇక్కడే ఉందసలు ట్విస్ట్. రామన్ కూడా ప్రజల మాటే కరెక్ట్ అన్నట్టు మాట్లాడాడు. అది వినగానే రాజుగారి బాధ రెట్టింపైపోయింది. తను ఎంతగానో నమ్మిన వ్యక్తి కూడా ఇలా మాట్లాడతాడని ఆయన కలలు కూడా ఊహించలేదు. కాని ఆగండి, రామన్ మాటల వెనుక ఓ పెద్ద ప్లానే ఉంది. మరి ఆ అద్భుతమైన, నిజంగా తెలివైన పరిష్కారమేంటో ఇప్పుడు చూసేద్దాం. రామన్ దగ్గర ఇంకో ఆలోచన ఉంది. చూట్టానికి చిన్న వాక్యమే అయినా ఇది కథలో ఓ పెద్ద టర్నింగ్ పాయింట్. ఇక్కడ్నుంచే ఆ అద్భుతమైన పరిష్కారం మొదలవుతుంది.
ఇక్కడే ఉంది రామన్ తెలివి. ఆయన జనాల కోరికను కాదనలేదు. కేవలం బలి అనే పదానికి కొత్త అర్థం చెప్పాడు. అమాయకులను ఎందుకు బలివ్వాలి? దాని బదులు మన రాజ్యంలో ఇప్పటికే మరణశిక్ష పడిన నేరస్తులున్నారు కదా, వాళ్ల శిక్షను ఆ వంతెన దగ్గర అమలు చేద్దామని సూచించాడు. అంటే త్యాగం జరిగినట్టు ఉంటుంది, అదే సమయంలో న్యాయం జరిగినట్టు ఉంటుంది. ఎంత తెలివైన ఆలోచన కదా!
రామన్ చెప్పిన ఈ అద్భుతమైన నైతికమైన పరిష్కారం వినగానే రాజుగారికి ప్రాణం లేచొచ్చినట్టయింది. ఆయన్ని ఎంతగానో మెచ్చుకున్నారు. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు అటు ప్రజలు శాంతించారు, ఇటు వంతెన నిర్మాణం మళ్లీ మొదలైంది.
రాజుగారు తన సంతోషానికి, కృతజ్ఞతకు గుర్తుగా రామన్కి 1000 బంగారు నాణేలు బహుమతిగా ఇచ్చారు. ఇది కేవలం డబ్బే కాదు, తెలివికి, వివేచనకు దక్కినొక పెద్ద గౌరవం.
సరే, కథ అయితే ముగిసింది. కాని అది మనకు నేర్పిన పాఠాలు ఇంకా మిగిలే ఉన్నాయి. అసలు రామన్ ఆలోచనా విధానం నుంచి సమస్యల్ని పరిష్కరించడంలో మనం నేర్చుకోవాల్సిందేంటి? ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఇవి. ముఖ్యంగా ఇది చెప్పేది ఒక్కటే, క్రియేటివ్గా ఆలోచిస్తే ఎలాంటి కష్టమైన సమస్యనైనా పరిష్కరించొచ్చు. కొన్నిసార్లు మనం సమస్యను మార్చాల్సిన అవసరం లేదు, దాన్ని చూసే మన పర్స్పెక్టివ్ని మార్చుకుంటే చాలు, పరిష్కారం దానంతట అదే దొరుకుతుంది.
ఈ కథలోని నీతి మన ముందొక ప్రశ్నను ఉంచుతోంది. కేవలం మన ఆలోచనా దృక్పథాన్ని మార్చుకోవడం ద్వారా ఈనాటి మన ఆధునిక దయ్యాలను, అంటే మన ముందున్న పెద్ద పెద్ద సవాళ్లను మనమెలా ఎదుర్కోగలం?